మీ దెబ్బకు దయాకర్రావు మైండ్ బ్లాంక్ అయిపోయింది. యశస్విని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్లిపోయింది. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. అంతకుముందే సరిగా మాట్లాడరాదు. ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు, ఝాన్సీ కొట్టిన దెబ్బకు, యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడాలో బిత్తిరి బిత్తిరి మాట్లాడుతున్నాడు. అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు. మేమైతే ఊహించలే. ఆ ఓటమి మామూలు ఓటమా? మామూలు ఓటమా? ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది మీరు అందరు. 50,000 ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్విని రెడ్డి ఓటమి ఎరగని నాయకునని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలకుర్తి పొలిమేరలకు రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్విని గారికి ఇచ్చారు.
ఏమంటాడు? ఏ పిల్లతోటి ఓడిపోయింది అంటాడు. నేను ఎన్నిసార్లు గెలిచినా? 7 సార్లు గెలిచిన వరుసగా. 7 సార్లు గెలిపించారు ప్రజలు. 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించారు, ఒక్కసారి ఓడిపోయినా. ఆయన ఎన్నిసార్లు ఓడిపోయాడు? 4 సార్లు ఓడిపోయాడు. ఓడిపోయాడు నన్ను అంటాడు. సిగ్గున్నదానే మాట్లాడినట్టు? నేను వరుసగా రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా ఉద్యమ సమయంలో ఎన్నోసార్లు గెలిచిన. ఆయన గాడుపులే గెలిచింది తప్ప వరంగల్ ఎంపీగా ఉద్యమ సమయంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను గెలిచాను. ఆయన మొన్న కూడా గన్పూర్ లోపట నీళ్ళు ఇచ్చిండు, మంచిళ్ళు ఇచ్చిండు. రాజన్న పల్లన్న మీరందరూ కష్టపడితే ఆయన గెలిచిండు. వాస్తవం కాదా? ఆ విశ్వాసం ఉన్నదా? ఆయన గెలిచిన తెల్లారి రాజేంద్ర ఒక్కడు మొదలుపెట్టిండు.